Hi friends, welcome to our channel. ఈరోజు మన ఫ్యామిలీ ట్రిప్లో భాగంగా మనమైతే బీచ్కి అయితే వెళ్ళాం. ఈ బీచ్ ఎక్కడుంది ఏమి అంటే, ఈ బీచ్ వచ్చి నెల్లూరులో మైపాడు బీచ్ అనమాట. మైపాడు బీచ్కే రావడానికి గల కారణం ఏమంటే, ముందైతే నేనైతే చెన్నై అయితే వెళ్దామని అనుకున్నా. చెన్నై బీచ్ అయితే చూపిద్దాము, మెరీనా బీచ్ అని అనుకున్నా. కానీ అక్కడ ఉండే ఎండలకు వేడి ఎక్కువ కాబట్టి, మన ముందే ఎక్కువ కలర్ కాబట్టి ఇంకా ఎక్కువ కలర్ అవ్వడం ఇష్టం లేక నెల్లూరుకి అయితే ప్లాన్ చేశా. నెల్లూరులో భాగంగా మొట్టమొదటి వీడియో మీరైతే చూశారు. ఏది 144 అడుగుల సమాధి గల దర్గా ఒకటి, ఆ తర్వాత వేనాడు దర్గా. ఓకే, వేనాడు దర్గా తర్వాత వచ్చి కస్మూర్కి అయితే వచ్చా. కస్మూరు కూడా ఆల్రెడీ మన దాంట్లో వీడియోలో ఉంది కాబట్టి అదైతే అప్లోడ్ చేయలేదు. ఆ కస్మూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి రొట్ల పండుగ జరుగుతుంది ఆ దర్గా. ఆ దర్గా పేరైతే నాకైతే ఐడియా రాలా టక్కని చెప్పేదానికి కాబట్టి చెప్పలేకపోతున్నా. సరే, దాని తర్వాత ఏదైతే వచ్చాం, మైపాడు బీచ్కి అయితే వచ్చాం. బీచ్కి వచ్చినాము, బాగుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఒక గంట సేపు నీళ్ళల్లో ఎంజాయ్ చేసేంతసేపు చాలా బాగుందన్నమాట. ఎందుకు నేను ఏమనుకున్నానంటే, మనం వెళ్ళే రోజు వీకెండ్ కూడా కాదు కదా, అక్కడ ఎవరు క్రౌడ్ అనేది జనాలు ఎవరు ఉండరు, కానీ బీచ్ ఏం అందంగా ఉండదు అని అనుకున్నా నేనైతే. నేను అనుకున్నది తప్పైందనమాట. జనాలు అయితే వేలల్లో ఉండారన్నమాట, ఇంత అంత కాదు వేలల్లో ఉండారు. ఎంజాయ్ చేసేవాళ్ళు బాగా బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నేను కూడా మా పిల్లల్ని అయితే వదిలేసా. 1 అవర్ వదిలేసిన. 1 అవర్ తర్వాత 1 అవర్ ఎంజాయ్ చేశారు. అట్లా ఇట్లా ఎంజాయ్ చేయాలి మా పిల్లలైతే. ఓకే, పిల్లలు ఎంజాయ్ కంటే మనకు వాళ్ళ ఆనందం కంటే మనకేది ముఖ్యం కాదు కాబట్టి నేను ఇంత ఖర్చు పెట్టుకొని పోయినా కూడా ఆ ఖర్చు అనేది అనిపించలా వాళ్ళ ఆనందం ముందర. ఎందుకంటే వాళ్ళ ఆనందాన్ని చూస్తుంటే ఎంత పెట్టినా తక్కువే అనిపిస్తుంది అనమాట పిల్లల కోసం. ఓకేనా, మీరు కూడా అలాగే చూడండి. వీకెండ్లలో పాడు బీచ్కి వెళ్ళే ఉద్దేశం ఉంటే వెళ్ళండి. కానీ మీరు బీచ్కి వెళ్ళాలంటే ముఖ్యంగా ఒకటైతే గుర్తుపెట్టుకోండి, వాటర్లో నాని వచ్చిన తర్వాత స్నానం చేసా, ఎంత 10 రూపాయలు టికెట్. స్నానం చేసేపు కూడా బాగుంది. ఆ తర్వాత గోర్లు మాత్రం పెంచుకొనే ఉండండి, గీక్కోలేక సావాల.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.